శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం, గురువారం. తిథి తదియ సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాత్ స్వరూపాత్ ఇతి స్వాతి అంటే స్వరూపము, దాని యొక్క రూపము, ఆకృతి, స్థితిని తెలియజేసేటువంటి నక్షత్రము అని అర్థం ఉంది. రు రే రో రా స్వాతి అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. సు ఆతి స్వాతి అంటే మంచి, సు అంటే సంస్కృతం ప్రకారం మంచి నక్షత్రం అని కూడా అర్థం ఉంది. వాయువు అధిష్టాన దైవం కనుక వాయువుని ఆరాధించుకోవడం మంచిది. ఏకతార ఒకే తారగా రక్తవర్ణంలో అంటే ఎర్రని రంగులో మాణిక్యమేకం మాణిక్యంలా ఆకాశంలో మెరుస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఇది దేవగణంలో ఉన్నటువంటి నక్షత్రం. మౌక్తికమణులు ఇదే నక్షత్రంలో జన్మించినట్లుగా తెలుస్తున్నది. అలాగే దశావతారాల్లో నృసింహ అవతారం ఆవిర్భావం కూడా స్వాతి నక్షత్రంలోనే జరిగింది. భీమసేనుడు కూడా ఇదే నక్షత్రంలో జన్మించినట్టుగా మనకి గ్రంథాల వల్ల తెలుస్తుంది. ఈ నక్షత్రం వారికి ఈరోజు కలిసి వచ్చేటువంటి వృక్షం అర్జున వృక్షం, మద్ది చెట్టు అంటాం. మద్ది చెట్టుకి చక్కగా నీరు పోసి నమస్కరించినా లేదా మద్ది చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా వీరికి శుభం చేకూరుతుంది. వైనతేయుడు గరుత్మంతుడిని చూసి నమస్కరించడం ఈ నక్షత్రం వారికి ఈరోజు కలిసి వస్తుంది. దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం శుభాన్ని చేకూరుస్తుంది. ప్రయాణానికి వెళ్లే ముందు ఆమ్లం, ఆమ్లకం అంటే ఉసిరికాయ లేదా ఉసిరి పచ్చడి కొద్దిగా స్వీకరించి వెళ్ళినట్లయితే శుభం చేకూరుతుంది. కనుక ఈరోజు మనం నరసింహస్వామి వారి ఆరాధన చేసుకోవచ్చు. అలాగే గురువారం రాముల వారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. రామ ఆరాధన కూడా చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయా.